ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు మెరుగైన వైద్య సేవలందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. రాష్ట్రంలోని బోధనా ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రుల సూపరింటెండెంట్లు, వైద్య అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గుంటూరు జిల్లా మంగళగిరి A P I I C భవనంలో సమీక్ష జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని సమస్యలను అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు.
ప్రైమరీ హెల్త్లో, సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్లో పదకొండు వేల డాక్టర్లు ఉండాల్సి ఉండగా ఇరవై ఐదు శాతం డాక్టర్ల కొరత ఉంది. ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రులైన కాకినాడ, రాజమండ్రి లాంటి చోట ఎప్పుడో అరవై ఏళ్ల క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం నిర్మించిన భవనాలు అది కూలిపోయే డిలాపిటెడ్ స్టేట్లో ఉన్నాయి. వాటి నిర్వహణ లేని విషయం కూడా ఈ సందర్భంగా బయటకు వచ్చింది. ఐదు సంవత్సరాలుగా ఈ నిర్వహణ గురించి ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం కూడా కనిపిస్తూ ఉంది. సైనేజీలు లేకపోవడం, శానిటేషన్ పూర్తిగా సరిగా లేకపోవడం, చాలా చోట్ల బాత్రూములు లేకపోవడం, బాత్రూంలో తలుపులు లేకపోవడం లాంటి చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఈ సందర్భంగా దృష్టికి వచ్చింది. అనేక ఆసుపత్రుల్లో కానీ కళాశాలల్లో కానీ మంచినీటి ఇబ్బంది ఉంది. కడప రిమ్స్లో అయితే ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల వెళ్తున్న ప్రజలు వాళ్ళకి ఆటోలో వెళ్ళడానికి మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు మహాప్రస్థానం వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ సంస్థలకి చనిపోయిన తర్వాత వారి పార్థివ దేహాల్ని చేర్చడానికి ఉచితంగా ఏదైతే పథకం ఉందో మహాప్రస్థానం పేరుతో అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయో వాటి కొరత ఉంది. వాటిని కూడా యాభై నాలుగు నుంచి ఎనభై ఒకటి దాకా చేయాల్సిన అవసరం ఉందని నిన్న చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.